హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి కొత్త రెసిపీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కళ్ళకు మంచిది, గుండెకు మంచిది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వీడియోకి వెళ్ళిపోదాము. ముందుగా ఇప్పుడు ఒక కళాయి పెట్టేసి ఆయిల్ వేసి ఒక చిన్న కప్పు కరివేపాకు శుభ్రంగా కడిగి కొంచెం ఆరనిచ్చి తర్వాత ఆయిల్ వేసి ఇలా వేయించుకుంటున్నాను. నీళ్ళతో పాటు వేస్తే చిటపటలాడతాయి, అందుకని నీళ్ళు వచ్చాక ఇలా క్రిస్పీగా వేయించుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఇక్కడ 4 ఎండుమిర్చి తీసుకున్నాను. ఇంకొంచెం కారం కావాలంటే ఇంకా రెండే తీసుకోవాలండి, ఎక్కువ తీసుకోవద్దు. ఇట్లయితే పిల్లలు కూడా చక్కగా తింటారనమాట. పిల్లగాళ్ళు కూడా ఇది కారం సరిపోతుంది, అందుకని కొద్దిగా వేసాను. ఎండుమిర్చి ఒక 4 తీసుకున్నాను. ఇది కూడా వేయించేసి ఈ కరివేపాకులో వేసేయాలి. ఈ రెండింటిని చల్లార్చి ఎల్లిపాయలు 4, గల్లుప్పు కొద్దిగా వేసి ఇలా ఇలా పట్టుకోవాలండి. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇది మొత్తం దగ్గరికి చేసేసి అదే కళాయిలో 2 స్పూన్లు ఆయిలు, 2 స్పూన్లు నెయ్యి వేసి మొత్తం కరిగిన తర్వాతకి మినపప్పు, పచ్చెనగపప్పు వేయించుకోవాలి. దీంట్లో పల్లీలు, జీడిపప్పు అన్నీ వేయచ్చు, కానీ ఇలా నేను ప్లెయిన్గా చేశానండి, ఇలానే బాగుంటుందని. జీలకర్ర, ఆవాలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా దీంట్లో వేసేసుకోవాలి. వేసి చక్కగా వేయించుకోవాలండి. తర్వాత ఇక్కడ కరివేపాకు కొద్దిగా వేసి వేయించుకుంటున్నాను. భలేగా ఉంటుందండి ఈ కరివేపాకు కారం అన్నం, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం చక్కగా వేగనివ్వాలండి. తర్వాత ముందుగా నేను అన్నం చల్లార్చి పెట్టుకున్నానండి. ఆ పేస్ట్ని దీంట్లో, ఆ పోపు అంతా దీంట్లో వేసేసి కలుపుకోవాలన్నమాట. అసలు 10 నిమిషాల్లో అయిపోతుందండి. టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదనమాట. పిల్లలు పెద్దలు ఇలా మనం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్లో కానీ ఎప్పుడైనా తినొచ్చండి. చాలా మంచిది, కళ్ళకు మంచిది, జుట్టు కూడా పెరుగుతుందనమాట ఇలా తింటే. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు కారం అన్నం ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో మాకు తెలియచేయండి. తప్పకుండా చేయండి, చాలా బాగుంది. ఇంటిలో పాది చక్కగా తింటారనమాట, అంత బాగుంది. నచ్చితే లైక్ చేయండి. Thank for watching.